హాయ్ ఫ్రెండ్స్, ఒక అన్న చెల్లెళ్ళు కొట్టేసిన డబ్బుతో పారిపోతుంటారు. వాళ్ళు పోలీసుల నుండి తప్పించుకోవడానికి ఒక పాడుబడిన ఇంట్లో దాక్కుంటారు. కానీ వాళ్లకు తెలియదు అది ఇల్లు కాదు, కాలంతో ఆడుకునే ఒక టైం మిషన్ అని. ఆ ఒక్క తప్పు వాళ్లను ఎప్పటికీ అంతం కాని టైం లూప్లో బంధించేస్తుంది. ఆ లూప్ నుండి బయటపడడానికి వాళ్లకు ఉన్న ఒకే ఒక్క దారి ఒక హత్య చేయడం. కానీ వాళ్ళు చంపాల్సింది ఎవరినో తెలిస్తే మీరు షాక్ అవుతారు. వాళ్ళు ఆ నరకం నుండి బయటపడ్డారా లేక కాలంలోనే కలిసిపోయారా తెలుసుకుందాం రండి. స్టార్టింగ్ సీన్లో బార్లో జోసెఫ్ అనే వ్యక్తి తన సోదరి సిడ్నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నిజానికి వీరిద్దరూ ఏడు మిలియన్ డాలర్లు దోచుకుంటారు. పోలీసులు వారు వెంటే ఉంటారు. అందుకే ఇప్పుడు వారు కొంతకాలం పాటు దాక్కోవాలి. సిడ్నీకి చాలా అప్పులు ఉండడం వల్ల ఈ పని చేస్తుంది. ఆమె ఆ డబ్బుతో తన కూతురికి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి అనుకుంటుంది. జోసెఫ్ దగ్గర ఒక ప్లాన్ ఉంటుంది. అతను, నేను ఒకసారి ఒక మహిళను కలిశాను. ఆమెకు దగ్గరలోని గ్రామంలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు చాలా కాలంగా ఖాళీగా ఉంది. మనం అక్కడ దాక్కోవచ్చు. అంతా సద్దుమణిగాక మనం మన పాత జీవితానికి తిరిగి వచ్చి దోచుకున్న డబ్బుతో మంచి జీవితం గడపచ్చు. ఇది కేవలం కొన్ని రోజుల వరకే అని చెప్తాడు. ఇద్దరు దీని గురించి మాట్లాడుకుంటూ ఉండగానే పోలీసుల సైరన్ శబ్దం వినిపిస్తుంది. దాంతో ఇద్దరు బార్ నుండి బయటపడి దగ్గరలోని అడవిలోకి వెళ్ళిపోతారు. అక్కడ వారు తమ బట్టలు మార్చుకుని పాత వస్తువులను ఒక చెరువులో పడేస్తారు. ఇద్దరి దగ్గర గన్స్ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ఆ ఇంటి వైపు బయలుదేరతారు. సిడ్నీకి తన అన్నపై చాలా నమ్మకం ఉంటుంది. కొద్దిసేపటికే ఇద్దరు పొలాల దగ్గర చేరుకుంటారు. పొలాల గుండా వెళ్తూ ఉంటారు. వారికి తుపాకీ కాల్పుల శబ్దం వినిపిస్తుంది. వారు ఆ ఇంటి దగ్గరికి చేరుకోగానే అక్కడ ముగ్గురు కుర్రాళ్లు సరదాగా గాలిలో కాల్పులు జరుపుతూ ఉంటారు. సిడ్నీ గన్ తీసుకుని బయటకు వచ్చి వారిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. కానీ ఆ కుర్రాళ్ళు సిడ్నీకి భయపడరు. అయితే జోసెఫ్ మరోవైపు నుండి వచ్చి కాల్పులు జరపగానే ఆ కుర్రాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. జోసెఫ్ సిడ్నీతో మనం త్వరగా లోపలికి వెళ్ళాలి అని చెప్తాడు. దాంతో ఇద్దరూ ఇంట్లోకి వెళ్తారు. ఆ ఇల్లు చాలా పాతగా ఉంటుంది. చాలా కాలంగా అక్కడ ఎవరూ నివసించలేనట్లుగా ఉంటుంది. సామాన్లు చిందరవందరగా పడి ఉంటాయి. నేలంతా మురికిగా ఉంటుంది. జోసెఫ్కు ఈ ఇల్లు ఇచ్చిన వ్యక్తి దీని రహస్యాన్ని కూడా అతనికి చెప్తాడు. ఆ రహస్యం ఏంటంటే ఈ ఇంట్లో టైం ట్రావెల్ చేయొచ్చు. అంటే మనిషి గతం లేదా భవిష్యత్తు వంటి ఏ కాలానికైనా వెళ్ళవచ్చు. అంతేకాదు వేరే ప్రపంచానికి కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ కొంత సమయం గడిపితే బహుశా దొంగతనం కూడా జాడ చెరిగిపోతుందని జోసెఫ్ అనుకుంటాడు. జోసెఫ్కు కొన్ని సూచనలు కూడా ఇవ్వబడతాయి. ఇంట్లో రెండు పాత గడియారాలు ఉంటాయి. వాటి సమయాన్ని సూచనల్లో చెప్పిన ప్రకారం సెట్ చేయాలి. అప్పుడే పోలీస్ సైరన్ల శబ్దం వినిపిస్తుంది. సిడ్నీ పారిపోవాలని అంటుంది. కానీ జోసెఫ్ మనం బేస్మెంట్లోకి వెళ్ళాలని చెప్తాడు. ఆ గడియారాల కాంబినేషన్తోనే తలుపు తెరుచుకుంటుంది. ఇద్దరు త్వరగా గడియారాల కాంబినేషన్ సెట్ చేస్తారు. బేస్మెంట్ తలుపు తెరుచుకోగానే వారు కిందకి వెళ్ళిపోతారు. పోలీసులు లోపలికి వచ్చి ఇంటిని తనిఖీ చేస్తున్నట్లు వారికి అనిపిస్తుంది. జోసెఫ్ ఒక పాత డైరీ తెరిచి సిడ్నీని టెలిఫోన్లో ఒక ప్రత్యేక నెంబర్ డయల్ చేయమని చెప్తాడు. సిడ్నీ ఫోన్ తీసుకుని నెంబర్ డయల్ చేసి కోడ్ వర్డ్ అయిన మూడు వింత పదాలు చెప్తుంది. అకస్మాత్తుగా అంతా చీకటిగా మారి నిశ్శబ్దంగా అయిపోతుంది. ఇద్దరూ బేస్మెంట్ నుండి బయటకు వచ్చి చూస్తే ఇంటి స్వరూపమే మారిపోయి ఉంటుంది. సామాన్లన్నీ వాటి స్థానాల్లో ఉంటాయి. ఇల్లు కొత్తగా కనిపిస్తుంది. ఎవరో ఈ ఇంటిలో నివసిస్తున్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే వారు టైం ట్రావెల్ చేసి ఈ ఇల్లు కొత్తగా ఉన్న కాలానికి వెనక్కి వస్తారు. జోసెఫ్ డైరీలోని సూచనలు పాటిస్తూ ఒక గదిలో గడియారాన్ని మళ్లీ తిప్పి ఆన్ చేస్తాడు. సిడ్నీ ఆశ్చర్యపోతుంది. ఇదంతా నిజంగా జరుగుతుంటే ఆమె నమ్మలేకపోతుంది. కానీ వారిని ఈ ఇంట్లోకి పంపిన వ్యక్తి ఇక్కడ లేడు. అంటే విషయం చాలా ప్రమాదకరమైనదని వారు గ్రహించరు. జోసెఫ్ ఆమెతో, ఇప్పుడు ఈ ప్రదేశం మనకు పూర్తిగా సురక్షితంగా ఉంటుంది, కానీ ఒక షరతు మీద. మనం ఇక్కడ పద్నాలుగు రోజులు ఉండాలి. ఆ తర్వాత మనం మన టైం లైన్లోకి తిరిగి వెళ్ళిపోతాం. అప్పటికీ అంత సద్దుమణిగి ఉంటుందని చెప్తాడు. ఇక్కడ మనల్ని ఎవరూ వెతకడానికి రారు కదా అని ఇద్దరూ సంతోషిస్తారు. కిచెన్ మొత్తం తినే సామాన్లతో నిండి ఉంటుంది. టేబుల్పై వారి కాలక్షేపం కోసం రికార్డ్స్, సినిమాలు ఉంటాయి. మొదటి రోజు ఇద్దరూ కేవలం విశ్రాంతి తీసుకుంటారు. మరుసటి రోజు జోసెఫ్ దగ్గరలోని ప్రదేశానికి షికారుకు వెళ్తాడు. ఇంటికి మరీ దూరంగా వెళ్ళడు. ఎందుకంటే ఆ ఇంటికి ఒక హద్దు ఉంటుంది. దాన్ని వారు దాటకూడదని జోసెఫ్కు చెప్పబడింది. ఇంట్లో సిడ్నీకి కొన్ని బట్టలు దొరుకుతాయి. ఇంటి సామాన్లు కొంచెం వింతగా ఉంటాయి. పాత సామాన్లతో పాటు ఆధునిక కొత్త వస్తువులు కూడా ఉంటాయి. కానీ ప్రస్తుత కాలానికి వారికి దాంతో ఏ పట్టింపు లేదు. ఎందుకంటే వారికి కావాల్సింది దాక్కోవడమే. సాయంత్రం ఇద్దరూ వంట చేసుకుంటారు. ఆ తర్వాత డబ్బులు లెక్క చూసుకుంటారు. ప్రతి విషయాన్ని వారు రాసుకోవాలి. సిడ్నీ తన కూతురు ఫోటో చూస్తూ అంతా బాగుందని తనకు తాను సర్ది చెప్పుకుంటుంది. రోజులు గడుస్తాయి. పదమూడు రోజులు అలానే గడిచిపోతాయి. ఒక రాత్రి ఇద్దరు ఇంట్లో ఉన్న ఏదో ఒక పురాతన విలువైన వస్తువు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత వారు గడిచిన జీవితం గురించి మాట్లాడుకోవడం మొదలు పెడతారు. వారి గతం అంత మంచిది కాదని తెలుస్తుంది. మాటలను బట్టి జోసెఫ్ తన సోదరికి ఎప్పుడూ అండగా నిలబడలేదని, సమయం ఇవ్వలేదని అనిపిస్తుంది. కానీ ఈరోజు ఇద్దరు అన్న చెల్లెళ్ళు కలిసి ఉన్నందుకు సంతోషంగా ఉంటారు. తర్వాత వారు తమ తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటారు. సిడ్నీకి చిన్నప్పుడు విన్న ఒక పాట ట్యూన్ గుర్తుకొస్తుంది. అది వాళ్ళ అమ్మకు ఇష్టమైన పాట. అలా రెండు వారాలు పూర్తవుతాయి. ఇక అక్కడి నుండి వెళ్ళిపోవచ్చని వారు సంతోషిస్తారు. సిడ్నీ తన కూతురి దగ్గరికి తిరిగి వెళ్ళడానికి ఆతృతగా ఉంటుంది. ఇద్దరూ ఇల్లు శుభ్రం చేయడం మొదలు పెడతారు. జోసెఫ్ చెత్తనంతా కాల్చేస్తాడు. గతంలో వారు బేస్మెంట్లో సూచనలను పాటించి వేరే టైం లైన్లోకి వచ్చినట్లే తమ టైం లైన్లోకి తిరిగి వెళ్ళడానికి కొన్ని సూచనలు పాటించాలి. అందుకే వారు బేస్మెంట్ వైపు వెళ్తారు. కానీ బేస్మెంట్ తలుపు ఎవరో మూసివేయడం చూసి షాక్ అవుతారు. దగ్గరలోనే ఒక చర్చి, ఒక మిల్లు ఉన్నాయని తెలుస్తుంది. అలాగే తలుపుపై ఒక సందేశం రాసి ఉంటుంది, మీరు తిరిగి వెళ్ళాలనుకుంటే పాత మిల్లులోకి వెళ్ళండి అని. ఇది చూసి సిడ్నీ భయపడి ఆలోచించకుండా మిల్లు వైపు పరిగెడుతుంది. జోసెఫ్ ఆమె వెనక్కి వెళ్ళి ఆమెను శాంతపరచడానికి ప్రయత్నిస్తాడు. వారు మిల్లు లోపలికి వెళ్ళగానే ఆశ్చర్యపోతారు. అక్కడ ఒక చిన్న చర్చి సెటప్ చేసి ఉంటుంది. ఒకప్పుడు దీనిని మతపరమైన కార్యక్రమాలకు ఉపయోగించినట్లు అనిపిస్తుంది. అక్కడ చాలా దారుణమైన స్థితిలో ఒక శవం కూడా ఉంటుంది. శవం పక్కన ఒక చెక్క స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్పై నువ్వు ఒక టైం లూప్లో చిక్కుకున్నావు, ఇక్కడే ఉండటానికి సిద్ధంగా ఉంటే కింద సంతకం చెయ్యి అని రాసి ఉంటుంది. ఇదంతా చూసి సిడ్నీ భయపడిపోతుంది. ఆమె డాక్యుమెంట్పై సంతకం చేయడానికి నిరాకరించి ఆలోచించకుండా మిల్లు నుండి పారిపోతుంది. కానీ నేను ముందే చెప్పినట్లుగా ఈ ఇంటికి ఒక హద్దు ఉంటుంది. దానిని వారు దాటలేరు. సిడ్నీ ఆ హద్దును దాటడానికి ప్రయత్నించగానే ఆమెకు రక్తపు వాంతులవుతాయి. దాంతో ఆమె స్పృహ తప్పి పడిపోతుంది. ఆమెకు స్పృహ వచ్చేసరికి జోసెఫ్ ఆమెను లోపలికి తీసుకొస్తాడు. ఈ స్థలాన్ని విడిచి వెళ్ళలేమని ఇద్దరికీ అర్థమవుతుంది. పూర్తిగా స్పృహలోకి వచ్చాక సిడ్నీ కోపంతో గట్టిగా అరుస్తుంది. ఎందుకంటే ఒక సమస్య నుంచి బయటపడి మరో సమస్యలో చిక్కుకుంటుంది. మిల్లులో వారు చూసిన శవం వాస్తవానికి వారిని ఇక్కడికి పంపిన ఆ ఇంటి యజమానురాలిదే అని జోసెఫ్ చెప్పినప్పుడు ఆమెకు మరింత కోపం, ఆశ్చర్యం కలుగుతాయి. ఇక్కడి నుండి తప్పించుకోవడానికి మార్గం లేదని ఇద్దరూ అర్థం చేసుకుంటారు. ఇప్పుడు జోసెఫ్ ఆ డాక్యుమెంట్పై సంతకం చేస్తాడు. అతను తన పేరు రాయగానే అకస్మాత్తుగా అక్కడ ఒక సేఫ్ పెట్టె ప్రత్యక్షమవుతుంది. అప్పుడు జోసెఫ్ తన పాత డైరీని ఉపయోగించి సేఫ్ కోడ్ ఎంటర్ చేస్తాడు. సేఫ్ లోపల ఒక టేప్ రికార్డర్, ఒక చిన్న నోట్ ఉంటాయి. నోట్లో ఏదైనా మాట్లాడు, ఆపై సేఫ్ మూసివెయ్యి, నీ మాటలు ఒక కనెక్షన్ ఏర్పరుస్తాయి అని రాసి ఉంటుంది. జోసెఫ్ సేఫ్ను తెరిచి హలో అని చెప్పి మళ్ళీ మూసేస్తాడు. ఒక నిమిషం తర్వాత అతను టేప్ రికార్డర్ ప్లే చేయగా వారికి ఒక అపరిచిత వ్యక్తి గొంతు వినిపిస్తుంది. ఆ గొంతు జోసెఫ్తో, నువ్వు ఇక్కడ ఉండకూడదు, నీ ఇంటికి తిరిగి వెళ్ళు అని చెప్తుంది. ఆ వ్యక్తి ఎవరో కానీ అతనికి వీరిద్దరి గురించి అన్నీ తెలుసు. దొంగతనం గురించి, ఇక్కడి నుండి పారిపోవడం గురించి ప్రతిదీ తెలుసు. సిడ్నీ అతనితో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. ఆ వ్యక్తికి డబ్బులో వాటా కావాలేమో అనుకుంటుంది. సిడ్నీ అందుకు సిద్ధంగానే ఉంటుంది. ఎలాగైనా ఇక్కడి నుండి బయటపడాలనుకుంటుంది. కానీ అవతల వ్యక్తికి డబ్బుపై ఆసక్తి ఉండదు. ఆ గొంతు భవిష్యత్తు నుండి లేదా మరో విశ్వం నుండి వచ్చిన వ్యక్తిది అయి ఉంటుందని జోసెఫ్ అనుకుంటాడు. కానీ వారు ఇప్పుడు పూర్తిగా చిక్కుకుపోతారు. సిడ్నీ మరోసారి సేఫ్ తెరుస్తుంది. ఈసారి వారు మాట్లాడినప్పుడు ఆ గొంతు మీరు బ్రతికి బయటపడాలంటే ఒక వ్యక్తిని చంపాలి అని చెప్తుంది. అది విని ఇద్దరూ షాక్ అవుతారు. అందుకు సిడ్నీ ఏ వ్యక్తిని అని అడుగుతుంది. ఆ గొంతు, ఇక్కడికి వచ్చే ఒక అపరిచితుడిని నువ్వు చంపాలి, అతని ఆనవాళ్లను చెరిపేయాలి, అప్పుడే నువ్వు నీ ప్రపంచంలోకి తిరిగి వెళ్ళగలవు. మేము నిన్ను ట్రాక్ చేయగలిగాము కానీ అతన్ని చేయలేకపోయాము. అతను ఏ కాలంలో ఉన్నాడో, ఏ సమయంలో ఉన్నాడో, ప్రవేశించాడో మాకు తెలియదు. అతన్ని చంపితే నువ్వు నీ టైం లైన్లోకి తిరిగి వెళ్ళగలవు. చంపకపోతే నీ టైం లైన్లో నీ ఉనికి చెరిపేయబడుతుంది. ఈ అపరిచితుడు ఎప్పుడు వస్తాడో, ఎలా దాడి చేస్తాడో మేము చెప్పలేం. కానీ ఒకరోజు నిన్ను చంపడానికి తప్పకుండా వస్తాడు అని చెప్తుంది. ఇదంతా తెలుసుకున్న ఇద్దరు తిరిగి ఇంట్లోకి వచ్చి ఈ పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో ప్లాన్ చేసుకుంటారు. ఇద్దరు ఆయుధాలను చుట్టుపక్కల దాచిపెడతారు. ఎందుకంటే ఆ అపరిచితుడు ఎప్పుడు, ఎక్కడ, ఎలా వచ్చి దాడి చేస్తాడో తెలియదు. వారు ఒకరి తర్వాత ఒకరు కాపలా కాయడానికి సిద్ధపడతారు. చాలా నెలలు గడిచిపోతాయి. కానీ ఎవరూ రారు. వారు ఈ ప్రదేశం నుండి బయటకు వెళ్ళలేరు. కానీ ఒక మంచి విషయం ఏంటంటే ప్రతిసారి ఆహారం కొత్తగా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా లూప్లో జరుగుతుంది కాబట్టి.
ఫ్రిడ్జ్ ఖాళీ అయితే దాన్ని మూసి మళ్ళీ తెరిస్తే అది ఆహారంతో నిండి ఉంటుంది. వారితో మాట్లాడిన వ్యక్తులు ఈ ప్రదేశాన్ని నియంత్రిస్తున్నారు. ఇక్కడ ఏదో పెద్ద ప్రయోగం జరుగుతుందని అర్థమవుతుంది. ఒకరోజు సిడ్నీ ఈ ఇంటి చరిత్ర తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది. పాత పత్రాలు, ఫోటోలు చూసి ఈ సామాన్లన్నీ సేకరించినవి, ఇవి ఇక్కడ యజమానివి కావు, ప్రతి వస్తువు వేర్వేరు కాలానికి చెందినది. పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత ఈ ఇంటికి యజమాని ఎవరూ లేరు అని చెప్తుంది. తమను ఒక ప్రయోగంలో సబ్జెక్టుగా వాడుకుంటున్నారని జోసెఫ్కు కూడా కోపం వస్తుంది. చాలా కాలంగా ఆ వ్యక్తితో వారికి మళ్లీ మాటలు జరగవు. జోసెఫ్ ప్రతిరోజు మిల్లుకు వెళ్తాడు. టేప్ రికార్డుతో అతని గొంతు వినడానికి ప్రయత్నిస్తాడు. కానీ సమాధానం రాదు. కొన్ని నెలల తర్వాత సిడ్నీ బయట కాపలా కాస్తూ ఉంటుంది. అప్పుడే ఆ అపరిచిత వ్యక్తి వస్తాడు. అతను బైనాక్యులర్తో సిడ్నీని చూస్తూ ఉంటాడు. అతను సిడ్నీని షూట్ చేసే లోపల జోసెఫ్ అరవడంతో సిడ్నీ అప్రమత్తమవుతుంది. ఆమె వెంటనే ఇంట్లోకి పారిపోతుంది. అతను పదే పదే షూట్ చేస్తాడు, కానీ గురి తప్పుతుంది. వారి మధ్య పోరాటం జరుగుతుంది. ఆ అపరిచిత వ్యక్తి జోసెఫ్ను గాయపరిచి తనతో పాటు మిల్లులోకి తీసుకెళ్తాడు. కానీ అతను ఏమీ మాట్లాడ్డు. జోసెఫ్ తమ కోసం ఆ కంట్రోల్ చేస్తున్న వ్యక్తులతో మాట్లాడాలని, అపరిచితుడిని చంపేశానని చెప్పాలని అతను కూడా కోరుకుంటాడు. వాళ్ళు రుజువు అడిగినప్పుడు అందుకు జోసెఫ్ చాలా చలిగా ఉంది, నేను అతని శరీరాన్ని కనుక్కోలేకపోయాను అని అబద్ధం చెప్తాడు. కానీ అతను అబద్ధం చెప్తున్నాడని వాళ్ళు గ్రహిస్తారు. ఈ సమయంలో సిడ్నీ ఇంట్లో ఉంటుంది. అక్కడ కూడా ఒక సేఫ్ ప్రత్యక్షమవుతుంది. వాళ్ళు సిడ్నీతో, అతను ఎవరో మాకు తెలియదు, కానీ అతను నువ్వు కాదు, జోసెఫ్ కాదు, అంటే అతను నీ భవిష్యత్తు రూపం కాదు, మీ తల్లిదండ్రులు కూడా కాదు, కానీ ఎవరైనా సరే అతన్ని నువ్వు చంపాల్సిందే అని చెప్తారు. ఆ అపరిచిత వ్యక్తి ఇంట్లోకి ప్రవేశించగానే సిడ్నీ అతనితో పోరాడుతుంది. అతని ముసుగు తీయగానే సిడ్నీ షాక్ అవుతుంది. ఎందుకంటే వచ్చింది మరెవరో కాదు, ఆమె కూతురే. ఇంతలో జోసెఫ్ కూడా అక్కడికి వస్తాడు. అప్పటికే సిడ్నీ కూతురు తన ముఖాన్ని దాచుకుంటుంది. జోసెఫ్ కూడా ఆమెను చంపాలనుకుంటాడు. కానీ సిడ్నీ జోసెఫ్ను ఆపడానికి ప్రయత్నిస్తుంది. అయినా అతను కాల్పులు జరుపుతాడు. తన కూతురి ప్రాణాలను కాపాడడానికి సిడ్నీ అడ్డుగా వస్తుంది. దాంతో ఆ బుల్లెట్ ఆమెకు తగిలి ఆమె చనిపోయే స్థితికి చేరుకుంటుంది. వచ్చినది తన కూతురే అని ఆమె జోసెఫ్కు చెప్పలేకపోతుంది. ఇప్పుడు అవకాశం చూసుకుని సిడ్నీ కూతురు అక్కడి నుంచి పారిపోతుంది. సిడ్నీ చనిపోతుంది. తన సోదరి మరణంతో జోసెఫ్ చాలా బాధపడతాడు. తర్వాత ఆమె శవాన్ని ఖననం చేస్తాడు. అతను ఆ కంట్రోల్ చేస్తున్న వ్యక్తులతో మాట్లాడి, దయచేసి నన్ను నా కాలానికి తిరిగి పంపండి, నేను నా తప్పును సరిదిద్దుకుంటాను, దయచేసి ఒక చివరి అవకాశం ఇవ్వండి అని వేడుకుంటాడు. వాళ్ళు ఒప్పుకొని దొంగతనం చేసిన డబ్బుతో వారు ఈ ఇంట్లోకి రాబోతున్న రోజుకి జోసెఫ్ను పంపిస్తారు. ఇప్పుడు జోసెఫ్ గతంలోకి వెళ్ళి తన అసలు రూపాన్ని చంపేసి తన సోదరిని తీసుకుని మళ్ళీ ఇక్కడికి వస్తాడు. కానీ ఈసారి కూడా అతను పొరపాటున తన సోదరిని చంపేస్తాడు. ఇది ఒకసారే కాదు, చాలాసార్లు జరుగుతుంది. పదే పదే జరుగుతూ ఉంటుంది. అలా చాలా సంవత్సరాలు గడిచిపోతాయి. లూప్లో భాగంగా సిడ్నీ మళ్ళీ బార్కు వస్తుంది. అప్పుడు జోసెఫ్ చాలా ముసలివాడై ఉంటాడు. అతను సిడ్నీతో, నిన్ను కాపాడడానికి నేను చాలా ప్రయత్నించాను, కానీ ప్రతిసారి పొరపాటున నిన్నే చంపేస్తున్నాను. ఈ లూప్ వల్ల ఇది పదే పదే జరుగుతూనే ఉంటుంది. దీనికి ఒకే ఒక పరిష్కారం ఉంది.
నువ్వే నన్ను చంపేయి, డబ్బును వదిలేసి నీ కూతురి దగ్గరికి తిరిగి వెళ్ళిపో, ఆ ఇంట్లోకి అస్సలు వెళ్ళకు, ఇది గతం, ఇక్కడ నువ్వు బతికే ఉన్నావు, ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళకపోతే అంతా ఆపవచ్చు, దానివల్ల లూప్ ఆగిపోతుంది అని చెప్తాడు. సిడ్నీ అతన్ని కాల్చి చంపేంతలా అతను ఆమెను బలవంతం చేస్తాడు. కానీ సైరన్ మోగగానే ఆమె భయపడి అక్కడి నుంచి పారిపోతుంది. అంటే ఈ సైకిల్ మళ్ళీ రిపీట్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ అదే జరుగుతుంది. అంటే ఆమె మళ్ళీ ఆ ఇంట్లోకే వస్తుంది. ఆ ముగింపు లేని లూప్ మళ్ళీ యాక్టివేట్ అవుతుంది. ఈ ప్రదేశాన్ని ఆ కంట్రోల్ చేస్తున్న వాళ్లే సృష్టించారని ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఎందుకంటే వారికి చాలా విషయాలు తెలుసు, వాళ్లే అంతా నియంత్రిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి ఇక్కడ ఈ ప్రయోగాలు జరుగుతున్నాయి. అందుకే అక్కడ వేర్వేరు కాలాలకు చెందిన సామాన్లు పడి ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఇలాంటి టైం ట్రావెల్లు చాలా ఉంటాయి. వాటిలో వేరువేరు వ్యక్తులు ఉంటారు. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే హైప్ ఇవ్వండి. Thanks for watching.